ఏపీలోని 120కి పైగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఏకకాలంలో ఏసీబీ సోదాలు చేపట్టడం సంచలనం రేపింది. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు అవినీతికి అడ్డాగా మారాయనే ఆరోపణలు, ఫిర్యాదులతో మూకుమ్మడిగా దాడులు చేయడం కలకలం రేపుతోంది. సామాన్య ప్రజలే కాదు, ఏకంగా పలువురు ఎమ్మెల్యేలు కూడా ప్రభుత్వ పెద్దల దృష్టికి దీన్ని తీసుకెళ్లడంతో ఎపిసోడ్ సీరియస్గా మారింది. ఇంతకీ ఈ సోదాల్లో ఏసీబీ అధికారులు ఎలాంటి విషయాలు గుర్తించారు? రిజిస్ట్రేషన్ కార్యాలయాలు నిజంగానే అంత అవినీతిలో మునిగి తేలుతున్నాయా?
ఏపీ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లోని పరిస్థితులతో విసిగిపోయిన జనం ఏసీబీకి ఫిర్యాదులు ఎక్కుపెట్టారు. కంప్లైంట్ల వెల్లువ, ప్రభుత్వ వర్గాల సీరియస్ తో ఏసీబీ అధికారులు రంగంలోకి దిగి రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో అవినీతి దుమ్ము దులిపేందుకు శ్రీకారం చుట్టారు. ఏపీలోని 120కి పైగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఏకకాలంలో సోదాలతో హడలెత్తించారు ఏసీబీ అధికారులు. దీంతో అక్రమ రిజిస్ట్రేషన్లో పర్సంటేజీలు వసూలు చేస్తున్నట్టుగా గుర్తించారు. విజయవాడ, విశాఖ, ఒంగోలు రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో అనధికారిక నగదును స్వాధీనం చేసుకున్నారు. అంతేకాదు, ఒక్కో రిజిస్ట్రేషన్ కి ఒక్కో రేటు కట్టి ఏకంగా సబ్ రిజిస్ట్రార్లే వసూళ్లకు పాల్పడుతున్నట్టుగా తేల్చారు. ఏ డాక్యుమెంట్ కు ఎంత వసూలు చేయాలో పేపర్లపై నోట్ చేయడం చూసి ఏసీబీ అధికారులే షాక్ అయ్యారు. నోట్ల కట్టలతో కలిపి రిజిస్ట్రేషన్ కోసం తెచ్చిన డాక్యుమెంట్స్ ను సీజ్ చేశారు. ఒంగోలు రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు ఎంటర్ అవ్వగానే గుర్తు తెలియని వ్యక్తులు కిటికీలో నుంచి 30,000 రూపాయలు బయటకు విసిరేయగా వాటిని సీజ్ చేశారు. విశాఖ ఏసీబీ అధికారుల అదుపులో 10 మంది ప్రైవేట్ వ్యక్తులు విశాఖ పెదగంట్యాడ సబ్ రిజిస్టార్ ఆఫీసులో లెక్కల్లో లేని 2,40,000 రూపాయలు దొరకడంతో ఏసీబీ అధికారులు అవాక్కయ్యారు. విశాఖ, ఒంగోలు మాత్రమే కాదు, అన్ని చోట్ల ఇవే పరిస్థితులు వెలుగుచూడడంతో ఆయా జిల్లాల రిజిస్టర్లను సబ్ రిజిస్టర్ ఆఫీసులకు పిలిపించి మరీ ఏసీబీ అధికారులు విచారించారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లోని రిజిస్ట్రేషన్ ప్రక్రియపై వారు వివరాలు సేకరించారు. పలువురు డాక్యుమెంట్ రైటర్లను కూడా పిలిపించి ఆరా తీశారు. కమిషన్ల వసూళ్లలో జిల్లాల రిజిస్టర్ల పాత్ర ఏమైనా ఉందా అనే కోణంపైన ఏసీబీ అధికారులు ఫోకస్ పెట్టారు. రిజిస్ట్రేషన్ శాఖ కార్యాలయాల్లో ఏసీబీ సోదాలపై ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ రియాక్ట్ అయ్యారు. అవినీతి ఆరోపణలు, ఫిర్యాదులతో ఏసీబీ తనిఖీలు నిర్వహించడం మంచి పరిణామమన్నారు.
రిజిస్ట్రేషన్ శాఖలో కొన్ని కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. చాలా మంది పేదల నుంచి కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. మేము కూడా చెప్పాము, వార్నింగ్ ఇవ్వడం జరిగింది. రేట్ అయింది అంటే మా పరిపాలన చాలా బాగుంది అని అర్థం కదా. అంటే మేమే కదా పరిపాలించే వాళ్ళు, ఒక మంచి సూచన ఇచ్చినట్టే కదా వాళ్ళ ఆఫీసర్లకు కూడా. అంటే భయం కూడా ఉంటుంది. రాబోయే రోజులు ప్రజలకి మంచి పరిపాలన దక్కుతుంది.
మొత్తంగా రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో మూకుమ్మడిగా సోదాలు నిర్వహించిన ఏసీబీ అధికారులు పలు కీలక అంశాలపై ఫోకస్ పెట్టారు.